హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ దగ్గరలో కేవలం నలభై ఐదు లక్షలకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి నెలకి పదిహేను వేలు రెంట్స్ కూడా వస్తున్నాయండి. ఆఫీస్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పటమట పంటకాలవ రోడ్లో సేల్కి వచ్చింది. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్లో ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఆఫీస్ నెలకి పదిహేను వేలు రన్నింగ్ రెంట్స్ తోటి సేల్కి వచ్చింది. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఇరవై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మొత్తం త్రీ రూమ్స్ అయితే వస్తాయండి. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది. బిల్డింగ్ పరంగా ten years old building. Structure పరంగా అంతా చాలా బాగుంటుంది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. మనకి కేవలం నలభై ఐదు లక్షలకి సేల్కి వచ్చింది. సో ఎవరైతే సిటీ సెంటర్లో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.